Hello friends, welcome back to our channel. ప్రస్తుతం రీసైక్లింగ్ బిజినెస్కు మంచి ఆదరణ లభిస్తోన్న విషయం తెలిసిందే. అయితే ప్లాస్టిక్, గాజు గ్లాసులు వంటి రీసైక్లింగ్ వ్యాపారాల గురించి ఇప్పటి వరకు మీరు విని ఉంటారు. అయితే వాడి పడేసిన దుస్తులను కూడా రీసైక్లింగ్ చేయొచ్చని మీకు తెలుసా? ఇంతకీ పాత దుస్తులతో రీసైక్లింగ్ ఎలా చేస్తారు? అసలు రీసైక్లింగ్ చేసిన ఈ దుస్తులను ఎందుకు ఉపయోగిస్తారు? లాంటి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రపంచంలో ఉత్పత్తి అవుతోన్న మొత్తం టెక్స్టైల్ వేస్ట్లో ఎనిమిది పాయింట్ ఐదు శాతం భారత్ నుంచే కావడం గమనార్హం. దాదాపు ప్రతి ఏటా ఏడు వేల ఎనిమిది వందల కిలో టన్నుల టెక్స్టైల్ వేస్టేజ్ ఉత్పత్తి అవుతోంది. ఇలాంటి దుస్తులను రీసైక్లింగ్ చేయడం ద్వారా భారీగా లాభాలు ఆర్జించవచ్చు. ఇంతకీ దుస్తుల రీసైక్లింగ్కు ఎలాంటి యంత్రాలు కావాలి, దీంతో ఏం తయారు చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. పాత దుస్తుల రీసైక్లింగ్ వ్యాపారం చేయడానికి ఒక పెద్ద గోదాం కావాల్సి ఉంటుంది. పాత దుస్తుల రీసైక్లింగ్తో టైల్స్ తయారీ ఇప్పుడు ట్రెండీ బిజినెస్గా చెప్పొచ్చు. ముందుగా పాత దుస్తులను తక్కువగా మార్చే అవసరపడుతుంది. అలాగే టైల్స్ తయారీలో క్రష్డ్ గ్లాస్ కావాలి. ఇక పాత దుస్తులను కూడా హోల్సేల్లో విక్రయించే సంస్థలు ఉన్నాయి. టైల్స్ తయారీలో పొటాష్ పౌడర్ వంటివి అవసరపడతాయి. ఇవన్నీ ఇండియా మార్ట్ వంటి ఆన్లైన్ వేదికగా అందుబాటులో ఉన్నాయి. Cloth recycling cloth recycling machine ధర సుమారు రెండు లక్షల వరకు ఉంటుంది. ఇది దుస్తులను ఫైబర్ లాగా మార్చేస్తుంది. ఆ తర్వాత బ్లెండర్ మిషన్ అవసరపడుతుంది. బ్లెండర్ మిషన్లో ఫైబర్తో పాటు క్రష్డ్ గ్లాస్, పొటాష్ పౌడర్ను వేసి మిక్స్ చేయాల్సి ఉంటుంది. దీని ధర డెబ్బై ఐదు వేలు. వీటితో పాటు టైల్స్ తయారీ మిషన్ కూడా అవసరపడుతుంది. ఈ మిషన్ ధర లక్ష వరకు ఉంటుంది. బ్లెండర్ మిషన్ నుంచి వచ్చిన మెటీరియల్ను టైల్స్ తయారీ మిషన్లో వేస్తే టైల్ రెడీ అవుతుంది. ఈ లెక్కన చూసుకుంటే సుమారు ఎనిమిది లక్షల్లో ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. తయారీకి సుమారు పదకొండు రూపాయలు ఖర్చు అవుతుంది. మార్కెట్లో ఒక్కో టైల్ ధర దాదాపు డెబ్బై వరకు ఉంటుంది. హోల్సేల్లో ఒక్కో టైల్ను నలభైకి విక్రయించిన ముప్పై రూపాయలు లాభం ఎటుపోదు. ఇలా చూసుకుంటే ఈ బిజినెస్తో భారీగా లాభాలు ఆర్జించవచ్చు. ఇదిలా ఉంటే శీతాకాలంలో మీరు వెచ్చని బట్టల వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఈ బిజినెస్తో మంచి ఆదాయాన్ని కూడా పొందొచ్చు. ఎందుకంటే శీతాకాలం మొదలైంది, చలి తీవ్రత భారీగా పెరిగింది. మీరు కేవలం రెండు నుంచి మూడు నెలల్లో భారీ మొత్తంలో ఆదాయాన్ని పొందొచ్చు. చలికాలంలో జాకెట్లు, స్వెటర్లు, శాలువాలు తదితర ఉత్పత్తులకు డిమాండ్ పెరుగుతోంది. మీరు రిటైల్లో విక్రయించకూడదనుకుంటే మీరు హోల్సేల్ వ్యాపారాన్ని ప్రారంభించి మంచి ఆదాయాన్ని పొందొచ్చు. రానున్న కాలంలో వెచ్చని దుస్తులకు డిమాండ్ మరింత పెరుగుతుందని మార్కెట్ నిపుణులు భావిస్తున్నారు. అందువల్ల మీ దుకాణంలో ప్రజల అవసరాలకు అనుగుణంగా దుస్తులను ఎంచుకోండి. తద్వారా విక్రయాలకు ఆటంకం ఉండకూడదు. శీతాకాలంలో ప్రజలు చలి నుంచి తమను తాము రక్షించుకోవడానికి వెచ్చని దుస్తులను ఉపయోగిస్తారు. వేర్లు కూడా ఒక్కో ఫ్యాషన్ ప్రకారం మార్కెట్లోకి వస్తాయి. వెచ్చని బట్టల వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీరు మరింత వైవిధ్యతను కలిగి ఉండాలి. ఎంత వెరైటీ ఉంటే అంత ఎక్కువ బట్టలు కొంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.